Two thousand twenty six వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? The year is going to be fantastic అని చెప్పొచ్చు. ఇప్పటిదాకా మీరు ఏం చేసినా తప్పే, ఎప్పుడు తప్పుడు విషయాలు చేయడం, రాంగ్ అడ్వైసెస్లోకి వెళ్ళడం, అన్నెసెసరీ కాంటాక్ట్, అన్నెసెసరీ రిలేషన్షిప్. లైఫ్లో మన పిల్లల్ని నమ్మి మనం ఎక్కడ ఉన్నామని ఒక క్వశ్చన్ మార్క్ చాలా మంది వంట్లో ఉంటుంది. ఇంట్లో మీ మైండ్లో అవన్నీ బయటికి చెప్పరు, కానీ లోపలే దాచుకొని ఉంటారు. నార్మల్గా వృశ్చిక రాశి వాళ్ళు మాట్లాడరు. They are basically stress takers అని చెప్పొచ్చు, షాక్ అబ్జర్వర్స్ అని చెప్పొచ్చు. కానీ వృశ్చిక రాశి వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో చూసారంటే మీ ఇంట్లోనే మంచి విషయాలు జరుగుతుంది, మీ ఇంట్లోనే పిల్లలు పుడతారు, మీ ఇంట్లోనే చాలా మంది ఫారిన్ వెళ్తారు. ఇంట్లో జరగాల్సిన పెద్దవాళ్ళకి జరగాల్సిన విషయాలు, మీ ఇంట్లో మీకు జరగాల్సిన విషయాలు, మీ బాబులకి మీ పాపకి జరగాల్సిన విషయాలు చాలా బాగుంటుంది. మీ లైఫ్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లాగా ఏ ఇయర్ ఉండదు. అమేజింగ్ ఇయర్ అంటాం. ఇలా ఉంటే ఏంటంటే ఈజీగా ఒక ఆకర్షణ శక్తి అని చెప్తాం. వృశ్చిక రాశి వాళ్ళకి పెళ్ళి అవ్వలేదనుకోండి, ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిందంటే సెకండ్ మ్యారేజ్ ఈజీగా అయిపోతుంది. లేదు ఫస్ట్ మ్యారేజే అవ్వలేదు సార్, నాకు నాకు ఆల్రెడీ థర్టీ సెవెన్ సార్ అని చెప్తే గ్యారంటీగా మీకు పెళ్ళి అవుతుంది. లైఫ్లో ఇప్పుడు మీకు మంచి బాబు పుడతాడు, మంచి పాప పుడతారు. ఆ పాప పుట్టిన తర్వాత మీ లైఫ్ చాలా హైకి వెళ్తుంది. సో బేసికల్గా వృశ్చిక రాశి వాళ్ళకి ఫ్యామిలీ మంచిగా ఉంటుంది, సంతోషము చాలా ఎక్కువ ఉంటుంది, అనవసరమైన బ్యాడ్ నేమ్ అంతా క్లియర్ అయిపోతుంది. మీరు చేసిన ఏది మీరు పట్టుకుంటే అది బంగారం, పట్టుకో బంగారం అని మన ట్యాగ్ చేయొచ్చు వృశ్చిక రాశి వాళ్ళకి. సో వృశ్చిక రాశి వాళ్ళకి two thousand twenty six going to be amazing year అని చెప్పొచ్చు. మీ లైఫ్లో ఇప్పటిదాకా మీరు చూడని సంతోషం, ఇది అండర్లైన్ చేసుకోండి, చూడని సంతోషం మీరు చూస్తారు. అంత బాగుంది వృశ్చిక రాశి వాళ్ళకి. బేసికల్గా సంతోషం అని చూస్తే ninety nine point nine nine percent బాగుంటుంది. అదేలాగా ఆర్థికంగా మనం చూసామంటే ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటుంది. చాలా దాన ధర్మాలు చేస్తారు, ఇంట్లో తిరుపతి స్వామికి కళ్యాణం చేస్తారు, కళ్యాణ మహోత్సవం చేస్తారు, చాలా గుడ్లు కడతారు, చాలా దాన ధర్మాలు చేయడం, ఉపనయనం చేయడం, ఇలాంటి విషయాల్లో ఏ ఒక్క స్టాపేజ్ లేదు, అన్నీ జరుగుతుంది. అది చాలా మంది ఇంట్లో లలితా సహస్రనామం చెప్పడం అనేది చాలా బాగుంటుంది. ఇన్ఫాక్ట్ మీ లైఫే బాగుంది. సో మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. దీర్ఘ ఆయుష్మాన్ భవ. I'm Doctor Acharya Harish Raman, founder Gajakesari Jyotisha Vidyalayam. నమస్కారం.